పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని మల్లయ్యకుంట మత్తడి నుండి నీలకుంట చెరువు వరకు వచ్చే కాలువలో చెట్లు వ్యర్థ పదార్థాలతో నిండి ఉండటంతో ప్రజలు రోగాల బారిన పడకుండా ఉండేందుకు ఎంపీఓ ఎండి ఆరిఫ్ హుస్సేన్ జేసీబీ సహాయంతో కాలువలోని వ్యర్థ పదార్థాలను చెట్లను తొలగించి మరమ్మతులు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీఓ ఎండి ఆరిఫ్ హుస్సేన్ మాట్లాడుతూ జిల్లా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు మత్తడి కాలువలో ఉన్నటువంటి చెట్లను వ్యర్థాలను తొలగించినట్లు ఆయన పేర్కొన్నారు. వర్షాకాలంలో ప్రజలు దోమల బారిన పడకుండా కాలువను శుభ్రపరుస్తున్నట్లుగా వారు తెలిపారు. ప్రజలు ప్రతి ఒక్కరూ తమ తమ ఇంటి పరిసరాల చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది ఉన్నారు.
శ్రీరాంపూర్ ఈరోజు శ్రీరాంపూర్ గ్రామంలో మల్లయ్యకుంట మత్తడి నుండి నీలకంఠ చెరువుకు వెళ్ళే మత్తడి కాలువ పూడికతో నిండి ఉండి వ్యర్థ పదార్థాలు ఉండి దోమలు తయారై ప్రజలకు అనారోగ్యంగా గురి చేసింది కాకుండా ఉండేందుకు జేసీబీ సహాయంతో పూడిక వ్యర్థ పదార్థాలు తొలగించడం జరిగింది. మరియు మా సిబ్బందితోని కూడా చేయడం జరిగింది. ప్రజలకు ఎలాంటి అనారోగ్యం హాని కలగకుండా చేయడానికి జిల్లా పంచాయత్ అధికారి వీర బుచ్చయ్య గారు ఆదేశాల మేరకు మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ పూడిక తీటాని వ్యర్థ పదార్థాలు తీసివేయడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధతోని మనకు శానిటేషన్ మంచిగా ఉండాలని, ప్రజలకు ఆరోగ్యంతో ఉండాలని ఎల్లప్పుడూ మనకు ఆదేశించడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ చెరువు పూడికని వ్యర్థ పదార్థాలు తీసివేయడం జరిగింది.